ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి కొంత దూరం అయితే టెంపుల్ అయితే ఉంది. మొదటగా ఇక్కడికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ Komuravelliకి చేరుకోవడానికి హైదరాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ నుంచి టువర్డ్స్ సిద్దిపేట వెళ్ళే బస్సు ఏది ఎక్కినా సరే మనం ఇక్కడికి చేరుకోవచ్చు. మనకు రోడ్డు పైన దించుతుంది, అక్కడికి వెళ్ళి ఆటోలు ఉంటాయి, లోపలికి అయితే రావచ్చు. ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఇలా లోపలికి ఉంటుంది. లేదు మీరు వరంగల్ జనగాం నుంచి ఇలా వస్తున్నారు అనుకో, చేర్యాల దాటగానే మీకు కమాన్ కనబడుతుంది లెఫ్ట్ సైడ్లో. అక్కడ దిగితే అక్కడి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. ఆటోస్ అవి చాలా ఉంటాయి. ఆ విధంగా Komuravelliకి చేరుకోవచ్చు. కొన్ని కూడా బస్సెస్ అయితే డైరెక్ట్గా కూడా Komuravelliకి అయితే ఉన్నాయి, మన జూబ్లీ బస్ స్టేషన్ నుంచి అయితే ఉన్నాయి. టైమింగ్స్ అవి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ కనబడుతున్నాయి చూడండి, అవన్నీ ఇవన్నీ గవర్నమెంట్ రూమ్స్ అన్నట్టు, లేదా సత్రాలు ఉన్నాయి, ప్రైవేట్ రూమ్స్ చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇలా ఉంటుంది అంతే. ఇదంతా రూమ్స్ డీటెయిల్స్ ఒకసారి చూడండి. ఇగో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్ని రూమ్సే మీకు ఎక్కడ చూసినా. పార్కింగ్ కూడా నో ప్రాబ్లం, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఫ్రీ పార్కింగే. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి అయితే మనం వెళ్ళొచ్చు. లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ రూమ్స్ ఉన్నాయి కదా, ఆ పక్క నుంచి కూడా మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. అక్కడ నుంచి వెళ్తే డైరెక్ట్ మీకు పార్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా. పార్కింగ్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ లోపలికి అయితే మనం రావచ్చు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్తున్నాం కదా, మీకు అటు సైడ్ నుంచి కూడా రోడ్ అయితే నేను నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇక వెళ్తూ ఉంటే చూడండి బోత్ సైడ్స్ మీకు రూమ్స్ ఇలా షాపింగ్సే కనబడుతున్నాయి. గిన్నెలు అవి ఇవి చాలా ఉన్నాయి చూడండి. అన్ని షాప్సే ఉంటాయి ఇక్కడ ఎక్కడ చూసినా మీకైతే. ఇగో మనం ఇంకో సైడ్కి వెళ్ళి అన్నాం కదా, ఇంకో సైడ్కి వెళ్ళి వస్తే ఇగో డైరెక్ట్ మెయిన్ గోపురం ముందుకు వెళ్ళిపోదాం అన్నట్టు మనం వెళ్తున్నాం చూడండి. ఇగో లెఫ్ట్ సైడ్ వచ్చేసి చిన్న గోశాల కనబడుతుంది. ఇక్కడ చూడండి స్వామివారు మీకైతే దర్శనమిస్తున్నారు చూడండి, కొమురవెల్లి మల్లన్న స్వామి చూడండి. ఇలా హండ్రెడ్ రూపీస్ ఇలా తీసుకొని మీకు ఫోటో అయితే తీసిస్తారు ఇమీడియట్లీ. ఇగో మనం ఆ గల్లీలో నుంచి స్ట్రేట్ వెళ్ళాలి. అక్కడి నుంచి వస్తే డైరెక్ట్ ఆ గోపురం దగ్గరికి వచ్చేస్తాం మనం, మెయిన్ గోపురం. ఇప్పుడు మనం చూసిన గోశాల ఎక్కడ చూడండి, గోశాల అయితే ఎగ్జాక్ట్లీ మెయిన్ గోపురంకి ఆపోజిట్లో ఈ గోశాల ఉంటుంది. ఇక్కడ చూడండి దేవతామూర్తుల విగ్రహాలు ఇవన్నీ అయితే మీకు కనబడుతున్నాయి చూడండి. ఇలా చూసుకుంటూ ముందుకు వచ్చినాం అనుకో మీకు మెయిన్ గోపురం దగ్గరికి వెళ్ళి అయితే వచ్చేస్తాం. చూడండి ఇక్కడ రాజగోపురం అయితే మీకు కనబడుతుంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇగో ఇక్కడ నుంచి మనం ఇక దర్శనానికి అయితే వెళ్ళాలి.
ఇగో మనం ఈ లెఫ్ట్ సైడ్ ఇక్కడికి రావచ్చు, లేదు అనుకుంటే ఈ రైట్ సైడ్ నుంచి కూడా రావచ్చు. మనం కమాన్ చూసినాం కదా, కమాన్ చూసింది ఈ రైట్ సైడ్ అన్నట్టు. ఇక్కడ నుంచి వస్తే లోపలికి అయితే వచ్చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మనం ఈ కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇగో ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చిన తోవ అనుకోరాదు ఇదంతా. ఇలా ఎక్కడ ఏమున్నాయో అన్నీ అయితే క్లియర్ అయితే రాసి ఉన్నాయి చూడండి. అన్నదాన సత్రము, గదులకు దారి అవైతే క్లియర్గా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ అయితే కనబడుతుంది చూడండి. మనము ఆ ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తే ఇగో ఈ రాతి గీరల గుడి అయితే కనబడుతుంది చూడండి. ఇక్కడ శివుని విగ్రహం అయితే ఉంది. ఇక్కడ చాలామంది భక్తులు అయితే ఆ రాతి గీరలను మొక్కి దర్శనం అయితే చేసుకుంటారు చూడండి. మనకు ఫస్ట్లోనే ఉంటుంది ఈ టెంపుల్ అయితే. ఇలా చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తుర్రు. మనం కూడా ప్రదక్షిణ అయితే చేసుకుంటూ అటు సైడ్ అయితే వెళ్దామా. ఇగో చూడండి మెయిన్ టెంపుల్. ఇక్కడ కొందరు భక్తులు ఏంటంటే శిగాలు ఊగుతుర్రు. ఇక్కడైతే ఒక చెట్టు ఉంది చూడండి, వేప చెట్టు. ఇక్కడైతే భక్తులు అయితే దీపారాధన అయితే చేస్తారు చూడండి. పెద్దగా ఉంది చెట్టు అయితే. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ చూడండి శిగాలు ఊగుతుర్రు. ఇక్కడ కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి ఇక ముందుకైతే వెళ్ళిపోదాం పదండి. ముందుకు వెళ్తే మనకేంటంటే కోనేరు ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. వెంట్రుకలు తీసుకోవాలంటే ఫస్ట్ కోనేరు దగ్గర వెంట్రుకలు తీసుకొని మనం గర్భగుడికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇగో చూడండి కొమురవెల్లి మల్లన్న స్వామి ఎలా కనబడుతున్నాడో మనకు దర్శనమిస్తున్నాడు. ఇగో మనం ఇక్కడికి వచ్చేసినాం. ఆ దారి పండు వస్తే స్ట్రేట్గా గర్భగుడి దగ్గరికి వస్తారు. మనం ఇక్కడ నుంచి వస్తే ఈ విధంగా ఉంటుంది చూడండి ఒకసారి. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి మనం లోపలికి వెళ్తే కోనేరు ఉంటుంది. ఇగో మనం అయితే కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అన్ని షాప్సే ఉన్నాయి చూడండి ఎక్కడ చూసినా. కానీ కొంచెం ఈడ నిలబడదామన్నా వాళ్ళు నిలబడనివ్వట్లేదు.
మీ గురించి మీ చెల్లె.
గదులు కిరాయికి ఇవ్వబడని ఇక్కడ రాసిన చూడండి ఒకసారి అయితే. ఒకసారి కోనేరు చూడండి, ఇక్కడ కనబడుతుంది చూడండి మెయిన్ కోనేరు. అందులో స్వామివారి విగ్రహం కూడా ఉంటుంది. ఒకసారి ఆ అక్కడ చూడండి, అగో ఆ పైకి కూడా మనం ఎక్కొచ్చు. ఇప్పుడు మనం వెంట్రుకలు తీయాలంటే టికెట్ తీసుకోవాలి. ఇగో ఇక్కడ టికెట్ అయితే తీసుకున్నాం, ఫిఫ్టీ రూపీస్ అన్నట్టు టికెట్ అయితే. తీసుకున్నా తీసుకున్నా ఇక టికెట్ తీసుకున్నాం. మనం వెంట్రుకలు తీసుకు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అయ్యో ఇక్కడ స్నానం వచ్చేసి ఇక్కడ కూడా చేయొచ్చు. ఇక మనం ఆ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఇటు వచ్చినాం అన్నట్టు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా. ఇగో ఇక్కడ వెంట్రుకలు తీయడానికి చాలామంది ఉన్నారు. ఇక పైన చూడండి ఒకసారి సూదిమాను గుండు అంటారు అన్నట్టు. అక్కడ కొండ చివర్లో మనకు పైన త్రిశూలం అయితే ఉంటుంది. అక్కడికి అయితే కొందరు భక్తులు అయితే చేరుకుంటారు. రోడ్డు ఇట్లా మెట్లు అయితే ఉండే అన్నట్టు, చాలా డేంజర్గా ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళొచ్చు. అక్కడనే రేణుకా ఎల్లమ్మ వారి ఆలయం కూడా ఉంటుంది.
అయితే ఈ ఆలయ చరిత్రకు వస్తే మాత్రం పూర్వం ఏంటంటే కుమారస్వామి కొన్ని రోజులు ఇక్కడ తపస్సు అయితే చేశారట. అందుకే ఈ ప్రాంతాన్ని ఆ కాలంలో కుమురవెల్లి అని పిలవడం అయితే జరిగేదట. తర్వాత తర్వాత కొమురవెల్లిగా రూపాంతరం అయితే చెందింది. పూర్వం ఏంటంటే తన భక్తులను రక్షించడానికి పరమశివుడు వచ్చేసి ఇక్కడ ఆదిరెడ్డి నీలమ్మ అనే దంపతులకు వచ్చేసి జన్మించాడట. తర్వాత తన భక్తులను రక్షించుకోవడం అయితే జరిగింది. తర్వాత పరమశివుడు ఇక్కడనే కొలువై అయితే ఉండిపోయాడట భక్తుల కోసం. ఆ ప్రాంతమే ఈ కొమురవెల్లిగా పిలవడం అయితే జరుగుతుంది. చూడండి, ఇక ఇక్కడ నుంచి ఆ రైట్ సైడ్ నుంచి స్ట్రేట్ వెళ్ళిపోతే కొండపైకి వెళ్ళిపోవచ్చు అన్నట్టు మనం. అక్కడ వచ్చేసి ఆ సూదిమానగుండు ఎల్లమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ వెంట్రుకలు తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లోపల చెట్టు ఉంటుందట, రాగి చెట్టు. అక్కడ వచ్చేసి మన వెంట్రుకలు అనేది సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఓ ఐదు కత్తెరలు కదిరేస్తాం కదా, అవి వచ్చేసి ఇప్పుడు లోపలికి వెళ్తేప్పుడు చూపిస్తాం మీకు. ఇగో పట్నాలు వేసే మండపం వచ్చేసి ఆ రైట్ సైడ్లో టికెట్ తీసుకోవాలి. టూ ఫిఫ్టీ ఏముంది టికెట్ అయితే. ఇప్పుడు మనం వచ్చేసి ఆ వెంట్రుకలు తీసాం కదా, అవి వచ్చేసి ఇక్కడ ఉన్న ఆ రేగి చెట్టుకి అయితే మనం చుట్టూ ఇలా సమర్పించాల్సి అయితే ఉంటుంది, కట్టాలనుకుంటా. ఒకసారి వెళ్ళి చూద్దాం మనం. ప్రస్తుతానికి మనం ఆలయం ముందు భాగానికి అయితే చేరుకున్నాము. ఇక్కడనే గంగిరేణి చెట్టు అయితే ఉంది చూడండి. భక్తులు కూడా చాలామంది అయితే మీకు దర్శనం ఇస్తున్నారు. ఒకసారి ప్రాంతం మొత్తం ఒకసారి అయితే చూడండి. పట్నాలు అవి ఇవి కదా అన్నీ అయితే ఇక్కడనే వేస్తున్నారు చూడండి. చూడండి ఇక్కడ భక్తులు కూడా ఇగో ఇక్కడ ముడుపులు కట్టేస్తారు. పక్కనే వచ్చేసి స్వామివారికి ఇగో ఇలా పట్నాలు వేస్తారు కదా, అన్నీ వేస్తున్నారు చూడండి. చుట్టూ మీకు భక్తులే కనబడుతున్నారు చూడండి. ఈ ప్రాంతం మొత్తం అలా బిజీగా ఉండిపోతుంది అన్నట్టు. అయితే ప్రతి ఉత్సవాలు సంవత్సరానికి వచ్చేసి మనకు జనవరి నుండి ఉగాది వరకు అయితే జరుగుతూ ఉంటాయి అన్నట్టు ఇక్కడ ముఖ్యంగా. అయితే ప్రతి బుధవారము ఆదివారం వచ్చేసి ఉత్సవాలు మళ్ళీ ఉగాది వచ్చే వరకు కంటిన్యూగా జరుగుతాయి అన్నట్టు. అప్పుడు భక్తులు ఏంటంటే లక్షల సంఖ్యలో ఇక్కడైతే వస్తారు. మనం వెళ్ళింది ఆదివారం కాబట్టి ఇంతమంది భక్తులు అయితే మనకు దర్శనమిస్తున్నారు చూడండి. ఒకసారి అక్కడ చూడండి, అగో భక్తులు శిగాలు వదుకుంటూ రావడం అయితే మనకు కనబడుతుంది. దర్శనానికి కూడా చాలా టైం అయితే పడుతుంది. యాక్చువల్గా స్పెషల్ దర్శన టికెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. డైరెక్ట్ స్వామి గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇక్కడ స్వామివారు వచ్చేసి మనకు నిలువెత్తు విగ్రహ రూపంలో అయితే గంభీరంగా అయితే మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ ఏంటంటే శివుడు లింగ రూపంలో మనకు దర్శనం ఇవ్వడు అన్నట్టు. ఎంతమంది భక్తులు ఉన్నారో చూడండి. ఇక ఇక్కడ మీరు దర్శనం చేసుకున్నాక ఇక ఇక్కడ నుంచి మనం బయటకైతే వెళ్ళిపోదాం. ఒకసారి వ్యూ మొత్తం చూడండి లోపల ఏ విధంగా ఉందో. మళ్ళీ మనం ప్రధానమైన గోపురం ముందుకైతే వచ్చేసాం. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ సైడ్ నుంచి మన లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి మనమైతే. ఇగో ఈ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడ ఏంటంటే మనకు వచ్చేసి ఇక అభిషేకాలకు వాటికి సంబంధించిన టికెట్లు మొత్తం అక్కడే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ రైట్ సైడ్ మనకు ఇక్కడనే వచ్చేసి కావాల్సినవి అన్నీ దొరుకుతాయి అన్నట్టు వస్తువులు కూడా.
ఇగో ఇలా పైకి వెళ్ళామనుకో స్టేటు రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. అక్కడనే మీకు వచ్చేసి ఈ సూదిమాను గుండు కూడా ఉంటుంది. చాలా చరిత్ర కలిగిన గుండు అన్నట్టు ఈ ప్రాంతం. ఇక ఇక్కడ నుంచి మనం అలా కిందికి వచ్చేసి మనకు కావాల్సిన లడ్డు అవన్నీ అయితే తీసుకోవాలి. ఇక వాటికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి చూడండి. అభిషేకం, కళ్యాణము వాటన్నిటికీ ప్రైజెస్ క్లియర్గా అక్కడ రాసి అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు లడ్డు కౌంటర్ కూడా ఇక్కడనే ఉంది. అన్నీ ఇక్కడనే టికెట్ తీసుకొని లోపలికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా శక్తివంతమైన ఆలయం అన్నట్టు. ఇప్పుడు మనం ఏంటంటే ఎగ్జాక్ట్లీ గోపురం ముందు నుంచి స్టేట్ వచ్చేసేయండి. ఇగో మనం స్టేట్ వస్తున్నాం, గోపురం కనబడుతుంది చూడండి. ఇలా కార్నర్కి వచ్చినాం అనుకో ఇక్కడ వంటలు వండుకునే ప్లేస్ ఉంటుంది. ఇక్కడ స్నానాలు కూడా చేయొచ్చు, వంటలు వండుకోవచ్చు అన్నట్టు. ఇగో చూడండి ఎంతమంది భక్తులు కనబడుతున్నారు చూడండి. ఇక్కడ రైట్ సైడ్ మొత్తం మీకు పార్కింగే ఉంటుంది ఈ ప్రాంతం మొత్తం. అయితే ఇక్కడ వచ్చేసి మీకు అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి. ఆ టైమింగ్స్ అవి తెలుసుకొని అయితే మీరైతే వెళ్ళండి. మామూలుగా వాటితో పాటు ప్రతి కులానికి సత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చాలామంది భక్తులు ఏంటంటే వెహికల్ తీసుకొచ్చి వాళ్ళే వండుకోవడం అయితే జరుగుతుంది ఈ ప్రాంతంలో అయితే. సత్రం చూపిస్తా చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ వచ్చేసి అన్నదాన సత్రం అయితే కనబడుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే అక్కడికి వెళ్ళి వచ్చినాం కదా, ఇగో కారు వచ్చేసి ఇక్కడ పార్క్ చేయొచ్చు మనం. ఇలా పార్క్ చేసి వెళ్ళిపోతే మెయిన్ గర్భగుడి ముందుకు వెళ్ళిపోదాం అన్నట్టు. మనం అక్కడి నుంచి వచ్చినాం అన్నట్టు. ఇవి మనకు స్వామివారి యొక్క పూర్తి సమాచారం. Thank you.